ఎవరిది కరెక్టు, ఏది కరెక్టు, ఎలా కరెక్టు, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మ తేజ గారు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, జేమ్స్ గారు, ఇటుపోతే రంజిత్ ఓఫీర్ గారు, ఈ విధంగా రెండు భాగాలుగా విడిపోవటం జరుగుతుంది. ఎవరి ఉపదేశానికి అనుగుణంగా ఉన్నవారు ఒకవైపు, వీరికి అనుగుణంగా ఉన్నవారు ఒకవైపు పెట్టుకొని డిబేట్లు పెట్టుకొని చర్చా వేదికలు పెట్టుకొని ఏది కరెక్టు ఏది రాంగ్ అని తేల్చుకోవటానికి ఒక నిర్ణయానికి వస్తున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన అత్యంత విలువైన దేవుని బిడ్డలకి హృదయపూర్వకమైన వందనాలు. ఈ అంత్య దినాలలో అపాయకరమైనటువంటి సమయాలలో మనం ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో ఒక వ్యక్తిని లోకం నుంచి రక్షించి క్రీస్తులో నిలబెట్టి ప్రభు రాకడికి సిద్ధపరిచి మరి ఆ వ్యక్తి కొరకు ఎంతగానో ప్రయాసపడి పోరాడి ప్రార్థించవలసిన అవసరత మనందరిపైన ఉన్నది. ఈ క్రమంలోనే అత్యంత విలువైన సాక్ష్యాలు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతూ ఉన్నది. ఈ మధ్యకాలంలో అమ్మ తేజ గారి పైన, విజయ్ ప్రసాద్ రెడ్డి గారి పైన వస్తున్న ఒక వివాదం ఒక ముగింపుకు వచ్చింది. అయితే ఇందులో కొంతమంది పేరుగాంచినటువంటి ఉపదేశకులు కొన్ని మాటలు మాట్లాడడం మనం గమనిస్తూ ఉన్నాం. వారు మాట్లాడుతున్న విధానంలో చర్చా వేదికను ఒకటి ఏర్పాటు చేసి పరిశుద్ధాత్ముడు గురించినటువంటి వివరణను తెలియచేద్దామని ఒక ఆలోచనతో వారు ఉన్నారు. ఇందులో దీని మూలంగా వచ్చే ఫలితం ఏమిటి? చర్చా వేదికలు చాలా జరిగాయి. యేసుక్రీస్తు శిలువపై మరణించారా లేదా అది జరిగింది. యేసుక్రీస్తు పునరుత్థానుడు అయ్యాడా లేదా దాని మీద జరిగింది. పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేడా, పరిశుద్ధాత్ముడు ఉంటే అది ఏ విధంగా ఉంటాడు అనే వాటిపైన జరిగింది. ఇప్పుడు అమ్మ తేజ గారి పైన చర్చా వేదిక స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి, వినాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈ చర్చా వేదికల వల్ల వచ్చేది ఏమీ లేదు. పరిశుద్ధాత్ముని కార్యాలు అవి ఎవరికి అర్థం కావు. ఒకవేళ అర్థమయ్యేటట్టుగా ఉంటే ఈ వ్యర్థమైన వాదనలు వచ్చేవి కావు. పరిశుద్ధాత్ముడి కార్యాలు కంటికి కనబడవు, చెవికి కనబడవు, హృదయానికి అవి గోచరం కావు. ఈరోజు స్వస్థతలు లేవు, ఉంటే చూపించండి, స్వస్థతలు ఉంటే మాకు వాటిని కనపరచండి అని అడుగుతున్నటువంటి వారిని ఒక మాట, స్వస్థతలే లేకపోతే, అద్భుతాలే లేకపోతే, ఒకవేళ వాటిని మీకు కళ్ళ ఎదుట ప్రదర్శిస్తేనే కానీ మీరు నమ్మకపోతే ఈరోజు ఎలీషా అనేటువంటి నేను లేను. నేను ఈరోజు ఈ విధంగా నిలబడి సాక్షిగా ఉన్నాను అని అంటే కేవలం ఈ యొక్క అద్భుతాల వల్ల జరిగిన సర్దార్ పటేల్ స్టేడియంలో ఆఖరి రోజు ఆఖరి సమయానికి ఏదో చూడటానికని వెళ్ళిన ఆ మీటింగ్లో ఒక అద్భుతమైనటువంటి శక్తి, దేవుని శక్తి మా తమ్ముని తాకటం, ఆ తర్వాత మమ్మల్ని అందరినీ ప్రభు ఆత్మతో నింపటం, ఇంచుమించుగా పదిహేను మంది రక్షించబడటం జరిగింది.
ఖమ్మంలోనే.
జడ్సన్ అబ్రహాం గారు, ప్రీతా జడ్సన్ గారు వాక్యపరిచర్య చేస్తూ ఆఖరిలో అమ్మగారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ అద్భుతం జరిగింది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఎలాగో సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా ఆ పాస్టర్ దొంగ, ఈ పాస్టర్ దొంగ, ఈయన అబద్ధికుడు, ఆయన అబద్ధికుడు, ఆయన మోసగాడు, ఈయన మోసగాడు అని చెప్తూ వీళ్ళు మోసగాళ్ళు అయిపోతున్నారు. అసలు ఇదా సబ్జెక్టు, ఇదా బోధ చేసే విధానం, ఇదా దేవుని గురించి ప్రకటించటం? అవతల వాడు మోసగాడని అనేటప్పుడు ఒక్కసారి మనల్ని మనం చూసుకోవద్దు. ఒక సమస్య తలెత్తింది, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, వాని మీద ఏ విధంగానైనా సరే వాని కాలు బట్టి కింది గుంజి కింద పడేయాల. ఒక ఆత్మలు రక్షించబడుతున్నాయి వాక్య పరిచర్య ద్వారా కానీ, దేవుడు చేసే స్వస్థత ద్వారా కానీ, లేకపోతే దేవుడు చేసినటువంటి సమయోచితమైన అద్భుతాల ద్వారా కానీ ఒక వ్యక్తి రక్షించబడుతున్నప్పుడు చూసి సంతోషించి సహకరించాల్సింది పోయి ఈ వాక్య పరిచర్య తప్పు అని అతన్ని ఖండించటం, ఈ ప్రార్థన చేసి అద్భుతాలు చేయటం తప్పు అని ఇతన్ని ఖండించటం, ఈ ఖండించడాలు మానేసి ఇతరులకు సువార్త చెప్పి వారిని ప్రభువు వైపు నడిపించే విధంగా మనం ముందుకు పోవాలనేది నా యొక్క ఆశ ఉన్నది. బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మని కార్యాల గురించి వెతకడం మొదలు పెడితే దాని అంతు దొరకదు. ఎందుకు అనంటే అనంతమైనటువంటి ఈ జీవగ్రంథంలో ఈ కొంత కొంత వాటిని పట్టుకొని ముందుకు పోవటం కాదు, యేసు రక్తం చేత అందరూ కడగబడాలన్నది ముఖ్యమైన విషయం. ఈ యొక్క పునరుత్థానము గురించి ప్రకటన చేసి, క్రీస్తు శిలువ రక్తాన్ని గురించి ప్రకటన చేసి, లోకంలో ఉన్నటువంటి ఆత్మను ప్రభు వైపు త్రిప్పి దేవుని రాకడికి రాజ్యానికి సిద్ధపరిచే విధంగా మన ప్రయాణం సాగాలి. ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి, అవతల వాళ్ళకి నువ్వు ఇది తప్పు, ఇది నీది కరెక్ట్ కాదు, నీ పద్ధతి మార్చుకో అని ఒక మాట చెప్పాక వాళ్ళు మార్చుకున్నా మార్చుకోకపోయినా దాని గురించి మరలా చర్చ వేదికలు ఉండకూడదు. ఎందుకు అంటే దేవుడు ఎవరిని ఏ విధంగా వాడుకుంటాడో అది తెలియదు. ఏమీ తెలియని మాకు, భాషలంటే తెలియని మాకు. నేను కూడా చప్పట్లు కొట్టుకుంటూ ఎగిరేవారిని చూసి హేళన చేసిన, వాళ్ళని చూసి నవ్విన. మా నాన్న ప్రార్థన చేస్తుంటే దయ్యాలు పడిన వాళ్ళు కింద పడుతుంటే చూసి హేళన చేసిన. దేవుడు అంటే అసలు నమ్మను. రెండు వేల పది ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి నా దగ్గరకు వచ్చినప్పుడు, నాతో మాట్లాడినప్పుడు, నాకు ప్రత్యక్షత ఏర్పడినప్పుడు, నా కళ్ళు తెరవబడినప్పుడు నేను కాదనలేకపోయిన సత్యం అది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆత్మకార్యాలు జరుగుతాయి. దేవుడు ఏ ప్రత్యక్షతలు నిన్ను నడిపిస్తున్నాడో, ఏ క్రమంలో నిన్ను నడిపిస్తున్నాడో దాన్ని పట్టుకొని, దాన్ని ఉపయోగించుకొని ఒక ఆత్మను రక్షించటానికి ప్రయాసపడాలి. అవతలోడు ధనాన్ని కూర్చుకుంటున్నాడు, యువతలోడు పేరును కూర్చుకు పేరుని ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్నాడు, అవతలోడు బాగుపడుతున్నాడు, యువతలోడు బాగుపడుతున్నాడు. పొద్దున్న దాకా ఇదే ధ్యాస. విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మా తేజ గారు వారిద్దరూ ఫోన్లో మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక దీని గురించి చర్చ లేదిక. వారిద్దరు చక్కగా మాట్లాడుకొని జరిగిందేంది, జరగబోయేదేంది, వాస్తవాలేంది, ఆ రెండు లక్షల రూపాయల గురించి విజయ్ ప్రసాద్ రెడ్డి గారి మీదకి వచ్చిన రూమర్ ఏమిటి, వాటన్నిటిని గురించి క్లారిటీగా మాట్లాడుకున్నారు. మంచి సేవకులు మంచి సేవ చేస్తున్నారు. ఇటువంటి టైంలో దేవుని నామానికి అవమానకరంగా ఉండటానికి వీల్లేదని నా యొక్క ఆలోచన ఉన్నది. ఇందులో నేను బాధపడిన విషయం ఏమిటంటే, ఒకరిని లోకం నుంచి రక్షించి క్రీస్తులు నిలబెట్టడానికి ఎన్ని ప్రయాసాలు జరుగుతున్నాయి, ఎంత పోరాటాలు జరుగుతున్నాయి, ఎంతమంది సేవకులు, సేవకురాండ్రు, విశ్వాసులు, ప్రార్థనా వీరులు పోరాటం జరుగుతుంది, ఎన్ని ఉపవాసాలు జాగారాలు జరుగుతున్నాయి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుస్తున్నాయి. ఇంత విలువైనటువంటి ఒక ఆత్మను క్వశ్చన్స్ ద్వారా, డౌట్ల ద్వారా, ఇతరులను దూషించడం ద్వారా, ఇతరుల గురించి చెడుగా ప్రకటించడం ద్వారా వీడి దొంగ బోధకుడు, వాడు దొంగ బోధకుడు, వచ్చిన ప్రయోజనం ఏంటి? వాడు దొంగ బోధకుడు. కళ్ళు తెరుచుకోవాలి. ఎవరు కళ్ళు తెరుచుకోవాలా? కళ్ళు తెరుచుకున్నారు. ఇప్పుడు ఎటు పోవాలా? కళ్ళు తెరుచుకొని ఏ చోట పోవాలా? ఎవరు ఒరిజినాలిటీయో ఎవరు డూప్లికేటో ఎట తెలుస్తుంది?
ఏ విధంగా తెలుస్తుంది? దేవుడు ఎవరిని ఎక్కడ అప్పగించిండో అక్కడ నమ్మకంగా వెళ్తూ దేవుని యొక్క సేవలో, సువార్తలో, పరిచర్యలో, సంఘ సావాసంలో ముందుకెళ్తూ ప్రభు రాకడొచ్చేంత వరకు నమ్మకంగా తన ఆత్మీయతను కాపాడుకుంటూ ముందుకు సాగాల. అవతల వారి మీద నిందేయటానికి మనం ఏపాటోళ్ళం. దయచేసి నా మాట విని తప్పుగా అపార్థం చేసుకోకుండా ఇతరులు నిందించడం మానండి. సాధ్యమైతే వారి కొరకు ప్రార్థించండి. ఇంకా వీలైతే దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఇది తప్పని తెలియపరచండి, ఇది మానుకోమని చెప్పండి. కానీ సోషల్ మీడియాలో వారి గురించి వీరి గురించి చెడుగా ప్రచారం చేయకండి. అది మనుషులకు కాదు, దేవునికే అది అవమానకరంగా మారుతుంది. ఎందుకనంటే దేవుని నామము అన్య జనుల మధ్య దూషించబడుతుంది. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోకి వస్తే అర్థం కాకుండా మాట్లాడతాడా? అర్థమయ్యే భాషలో మాట్లాడ కదా మాట్లాడాలి కదా. నువ్వేం మాట్లాడుతున్నావు అవతల వాడికి అర్థం కావాలి కదా. ఏదేదో వాగేస్తావు, అది అవతల వాడికి అర్థం కాదు. ఇదేగా క్వశ్చను. ఈ క్వశ్చన్ తోటే నేను చాలా సంవత్సరాలు వేధించబడ్డా. ఆ క్వశ్చన్కి సమాధానం నాకు దొరికింది. పరిశుద్ధాత్ముడు అవతలోడికి అర్థమయ్యేటట్టుగా యువతలోడికి అర్థం కానట్టు కాదు, ఆయన ఏం మాట్లాడాలనుకుంటాడో అతని ద్వారా మాట్లాడతాడు. బైబిల్లో మరి ఈ విధంగా రాసింది కదా, వారు మాట్లాడుతుంటే వాళ్ళకి అర్థమైంది కదా. మరి ఇప్పుడు మేము మాట్లాడుతుంటే అవతలోడికి అర్థం కావట్లేదు. అప్పుడు మాట్లాడించింది దేవుడే, ఇప్పుడు మాట్లాడించింది దేవుడే. దీని గురించి మళ్ళా రెఫరెన్సులు తీసి ఇది ఇక్కడుంది అది అక్కడుందని వాగ్వాదాలు చేసి నిరూపించుకునేటట్టుగా, మీది అబద్ధం అని చెప్పేటట్టుగా, నేను చెప్పేది నిజం అంటట్టు చెప్ అంటుగా, అసలు వాక్యం దగ్గరికి వెళ్తే వాక్యంలో ఏమని రాయబడి ఉందో చాలా జాగ్రత్తగా, ఎన్నిసార్లు జాగ్రత్తగా చూస్తారు. దీని గురించి చర్చ వేస్ట్. ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి మీదకి వచ్చినప్పుడు ఆ భాష అతను అవతలవాడికి అర్థం కాకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. పౌలు గారు చెప్పిన మాట, ఒకడు మాట్లాడుతుంటే ఇంకొకడు అర్థం చెప్పాలని, అలా లేని ఎడల మౌనంగా ఉండాలని. భాషతో మాట్లాడాడు తనకు కాదు, తనకు తనకే తనకే లాభం తెచ్చుకుంటుండని, వాడు దేవుడితో మాట్లాడుతుండని. బైబిల్లో ఎన్ని మాటలు ఉన్నాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్ కాదు. సమయాను సందర్భంగా ప్రభు వాడుకుంటున్న విధానం అది. దయచేసి వీటి యందు వాదాలు పెట్టుకునేదానికంటే, భేదాలు పెట్టుకునేదానికంటే, ఒకరి మధ్య ఒకరు విషాన్ని కక్కుకునేదానికంటే వీటి గురించి ప్రభువుని అడిగి ఏది సత్యమో అని అక్కడి నుంచి పొందుకొని దేవుడు మీకు అప్పగించిన పరిచర్యలు ముందుకు సాగిపోతే ఒక నాలుగు ఆత్మలు సంపాదించబడతాయన్న సంగతి మరి వాస్తవమని నేను తలంచుతున్నాను. నా మాటలు ఎవరైనా బాధించి ఉంటే, నొప్పించి ఉంటే దయచేసి క్షమించండి, మన్నించండి. కానీ ఇప్పటికే అన్యజనుల మధ్య దూషించబడుతుంది. ఇక దూషించబడటానికి వీల్లేదు. సాధ్యమైతే, శక్యమైతే వారి కొరకు ప్రార్థన చేద్దాం, దేవునికి అప్పగించుదాం. కానీ పొరపాటున ఏలెత్తి చూపించే పని చేయకూడదని నా యొక్క బాధ, ఒక దేవుని బిడ్డగా నా అంతరంగంలో ఉన్నటువంటి వేదన అయి ఉన్నది. దీని గురించి ఒక క్లారిటీ అనేది, దేవుడు ఎవరిని ఏ విధంగా పిలుచుకుండో అదే క్లారిటీ. దాని గురించి క్లారిటీ, క్లారిటీ, క్లారిటీ. నిన్ను పిలిచిన విధానం ఒకటి, అవతలోని పిలిచిన విధానం ఒకటి. నీ విధానమే కరెక్ట్ అనుకుంటే అది నీకే కరెక్ట్. అవతలోని వేరే విధంగా పిలిచిండు, నన్ను ఒక విధంగా పిలిచిండు. దేవుడు ఏది అప్పగించిండో ఆ వేలో వెళ్తున్నావు. నీకెందుకు నువ్వు చెప్పిన విధానంగానే నడవాలనే రూల్ ఏముంది? కొందరు నీ విధంగా, కొందరు నా విధంగా, కొందరు నా విధంగా ప్రభు ఎన్నుకున్నారు. అంతేగాని నాది కరెక్ట్ అని నాకు అనిపించినప్పుడు అవతలను దూషించమని కాదు. ప్రభు చెప్పిండు కదా, నీ కంట్లో దూలం ఉంటే తీసేసుకో చాలు, పరుల కంట్లో నలుసు ఎతకాల్సిన పని లేదు. నీ కంట్లో దూలం తీసుకోమన్నాడు అంతే. మనదేందో మనం చూసుకోవాలి తప్ప అవతల వాళ్ళ గురించి అంతగా ప్రాధేయపడి సాధ్యమైతే మేలు కొరకు ప్రాకులాడు. కానీ వాళ్ళని డామినేట్ చేద్దాం, వాళ్ళని అవుట్ చేద్దాం, వాళ్ళని లేకుండా చేద్దాం, నిర్మూలన చేద్దామనే పనులు చేయమాకండి. ఏ విధంగా చేతన దేవుని సువార్త ప్రకటించబడుతుంది. తప్పు అయితే వారే శిక్షించబడతారు, ఒప్పు అయితే నాలుగు ఆత్మలు రక్షించబడతాయి. అంతేగాని ఇది కరెక్టు, ఇది రైటు అని వాదాలు పెట్టుకొని, భేదాలు పెట్టుకొని మళ్ళా కలిసిపోయి ఎవరికి అవమానం, ఎవరికి ఘనత, లేనిపోని అన్నీ బయట వేసుకొని అవతల వాళ్ళకి దొరికిపోయి అవతల వాళ్ళ ముందల నవ్వుల పాలై మరలా కలిసి తిరుగుతుంటే మనమన్నయ్యే మనకు ఎదురొస్తుంటే మనకి పరువు పోయినట్టు అనిపించదు.
దయచేసి ఆలోచించండి. చక్కగా దేవుని రాజ్య పనిలో ముందుకు సాగండి. ఈ యొక్క వాదాలు పెట్టుకోకండి. భేదాలు వస్తాయి, భేదాలు వస్తే బాధలు కలుగుతాయి. దేవుని పరిచర్య కుంటుపడుతుంది. కొంతమంది అంటారు నేను సేవను వదిలేస్తా, కొంతమంది అంటారు ఇక నేను సేవ చేయలేను. ఇవన్నీ వదిలిపెట్టండి. దేవుడు అప్పగించిన పనిలో ముందుకు సాగండి. దేవుడు ఎవరిని ఏ విధంగా ఎన్నుకుని వాడుకుంటాడో వారు ఆ విధంగా ఎదుగుతారు, అంతే. అవతల వాళ్ళు తప్పనే వీలే లేదు. దేవుని చిత్తం అలాగుండగా మనమేం చేయగలం? తేల్చటానికి బైబిల్ ఏమన్నా చిన్నదా? సముద్రం కూడా సరిపోయింది. తేల్చటానికి అదేమన్నా చిన్న విషయమా? దేవుడు ఎవరిని ఏ విధంగా పిలిచాడో ఆ విధంగా నడిపించబడుతున్నారు. దాన్ని తేల్చేదేముంది? దీని గురించి చర్చా వేదిక, చర్చా వేదిక దేనికి వేయాలా? ఇటువంటి వాటికి వేయాలా? ప్రతి దానికి చర్చా వేదిక వేసి ఏం సాధించారు? చర్చా వేదికలు వేసి ఏం తెచ్చారు? అవసరమైన వాటికి చర్చా వేదిక వేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రభు ఏ విధంగా పిలిచారో ఆ విధంగా వెళ్తున్నారు. దాని గురించి చర్చా వేదిక వేసి నవ్వుల పాలైపోయి దేవునామ అవమానపరచబడి ఎంతోమంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిని విశ్వాసంలో సాగేవారు వెనకకు పోయి ఎవరికి నష్టం, దేనికి నష్టం? వారి సంపాదన తగ్గిపోద్ది, వీరి సంపాదన పెరిగిపోద్ది. ఎవరి సంపాదన ఎవరికి పెరుగుతుంది? ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు దాచుకుంటున్నారు? వీటన్నిటిని ఆలోచించి బుర్ర పాడు చేసుకునే దానికంటే దేవుడు అప్పగించిన దానిలో ముందుకు సాగిపోవడం చాలా ఉత్తమం. ఎవరు దోషులైతే వారు శిక్షించబడతారు, దానికి మరొక సమాధానం లేదు. ఎవరు దోషులైతే వారు ఖచ్చితంగా శిక్షించబడతారు, దేవుడే వారిని శిక్షిస్తారు. అంతేగాని పొరపాటున మనం ఒకరిని అనటానికి వీల్లేదు. నా అభిప్రాయాన్ని నేనైతే తెలియపరుస్తున్నాను, దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇది తప్పు అని మాత్రం, ఇది ఒప్పని మాత్రం మనం నిర్ణయం చేసే స్థాయిలో స్థితిలో మనం లేము. ఎందుకనంటే ఖండించుము, గద్దించుము, తప్పుదిద్దుము, బుద్ధి చెప్పుము అని అంటే వీడి దొంగ వాడు దొంగ వాడు దొంగ అంటాం కాదు. ఎవడు దొంగ వాడి దగ్గరకు పోయి అన్న ఇది తప్పు, ఇది ఎందుకు నాకు వాక్యానికి విరుద్ధం అనిపించిందంటే అతడు దాని వివరాలు తెలియజేసినప్పుడు, దాన్ని బట్టి నువ్వు అతన్ని సరిచేసినప్పుడు అక్కడితో సరిచేయబడి అతని జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. పాపాత్మురాలైన స్త్రీని ప్రభు అన్నాడు, ఇక పాపం చేయమాకమ్మా అన్నాడు. అంతే, ఆమె జీవితం అప్పటితోటి మారిపోయింది. నువ్వు పాపివి, నువ్వు పాపివి, నువ్వు పాపివి అని ఊరు మొత్తం చెప్పిండా?
ఊరు మొత్తానికి డప్పు వేసి దండోరేసిండా? లోకమంతా ఎత్తి చీపెడితే ప్రభు దాన్ని కప్పి ఆమె పాపం నుంచి విడిపించి పరిశుద్ధురాలుగా మార్చాడు. ఈ వాక్యం మనకు తెలుసు కదా. ఎందుకు ఇతరుల గురించి బయట వేయటం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం? దొరికింది కదా అని వారి మీద నింద వీరి మీద నిందేసి నేనేదో గొప్ప అయిపోవాలని ఎందుకు ఆలోచించటం? ఈ వ్యర్థమైన వాదాలు పెట్టుకునే దానికంటే, వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునే దానికంటే, ఇతరులను బయటేయాలనే దానికంటే అనుకునే దానికంటే వారితో సంభాషించి మాట్లాడి, బ్రదర్ ఇది తప్పు అని నాకు అనిపించింది, సహోదరి ఇది తప్పు నాకు అనిపించింది, వాక్యానుసారంగా ఇది లేదనిపించింది, దయచేసి దీన్ని మానుకోండి అని దగ్గరికి వెళ్ళి చెప్ప. దయచేసి మీరందరూ ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.